నమస్కారం, JP News కు స్వాగతం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఘన నివాళి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ఆశయాలను కొనసాగిద్దామంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట మాజీ ఎమ్మెల్సీ బొమ్మిరెడ్డి రాఘవేంద్రరెడ్డి, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు కొండా వెంకటేశ్వర్లు, ఆత్మకూరు పట్టణ వైసీపీ మండల అధ్యక్షులు ఆల్లారెడ్డి ఆనంద్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇందూరు వెంకటరమణారెడ్డి తదితర వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ అయ్య ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ అయ్య ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ అయ్య ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్, జోహార్ డాక్టర్ భీమ్ రామ్జీ బాబా సాహెబ్ అంబేద్కర్. ప్రపంచ మేధావి, నవ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అయ్య ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ అయ్య ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం.
ముందుకు దోసుకొని పోతారు.
అంబేద్కర్ అయ్య ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. జోహార్, జోహార్ డాక్టర్ భీమ్ రామ్జీ బాబా సాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. జోహార్, జోహార్ డాక్టర్ భీమ్ రామ్జీ బాబా సాహెబ్ అంబేద్కర్.
మైక్ బోల్తాం.